Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఆలూ కుర్మా. ఈ ఆలూ కుర్మా ఇలా చేశారంటే అన్నంలోకి కాకుండా చపాతీలోకి, పూరీలోకి, దోశలోకి కూడా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా నా స్టైల్లో ఆలూ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఆలు కుర్మాలోకి ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయలను ఒక నిమిషం ఫ్రై చేసి ఒక 6 నుంచి 8 వరకు పచ్చిమిర్చిని కూడా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఒక 30-40 సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, కొన్ని కరివేపాకు ఆకులను వేసుకొని ఓసారి కలిపేసేయండి. ఇప్పుడు ముందుగానే ఉడికించి కొంచెం ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా స్మాష్ చేసుకున్న బంగాళాదుంపలను వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఆలుగడ్డలు పావు కేజీ వరకు ఉంటాయి. అయితే ఆలుగడ్డలను మరీ మెత్తగా ఉడికించద్దు, అలానే మరీ పలుకుగా అంటే కొంచెం గట్టిగా ఉడికించకుండా ఇలా కొంచెం మెత్తగా మీడియంగా ఉడికించుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల శనగపప్పును ఒక 10-15 నిమిషాల పాటు నానబెట్టుకొని నీళ్ళన్నీ వంపేసుకొని శనగపప్పును వేసుకోవాలి. ఇలా ఆలు కుర్మలో పప్పు బాగుంటుంది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి కలిపేసేయండి. ఇలా పూర్తిగా తాలింపంతా ఆలు ముక్కలకు పట్టేలా కలిపేసి మూత పెట్టి సిమ్లో ఒక 2-3 మినిట్స్ పాటు ఉడికించాలి. 2-3 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కర్రీని చక్కగా కలపండి. కొంచెం మందంగా ఉన్న ప్యాన్ పెడితే అడగంటకుండా ఇలా కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను స్ప్రింకిల్ చేసి మూత పెట్టి సిమ్లో మరొక 2 నిమిషాలు ఉడికించాలి. ఇలా కొన్ని వాటర్ స్ప్రింకిల్ చేసి ఉడికించడం వల్ల అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది, టిఫిన్స్లోకి కూడా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇలా నీళ్ళన్నీ పూర్తిగా ఇనికిపోయి కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేయండి. అంతేనండి, అన్నంతో పాటు అన్ని రకాల టిఫిన్స్లోకి సూపర్ కాంబినేషన్తో ఉండే ఆలు కుర్మా చాలా బాగుంటుంది. ఓసారి ఇలా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది. ముఖ్యంగా ఈ ఆలు కర్రీ చేస్తే ఎలాంటి పొళ్ళు అంటే ధనియాల పొడి, నువ్వుల పొడి, పల్లీల పొడి అలాంటి ఏ పొళ్ళు వేయకుండా ఇలాగే చేయండి. అప్పుడే ఆలు కర్రీ సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.